మరి ఈరోజు నారగూడెం గ్రామం, కట్టంగూరు మండలం, నల్గొండ జిల్లా. మరి ఈ యొక్క నారగూడెంలో డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారి యొక్క 134వ జయంతి కార్యక్రమాన్ని జరుపుకుంటున్నందుకు సంతోషం వ్యక్తం చేస్తా ఉన్నాం. మరి ఇక్కడికి వచ్చినటువంటి గ్రామ యువకులు, పెద్దలు అందరికీ కూడా అంబేద్కర్ జయంతి శుభాకాంక్షలు. మరి డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారి గురించి రెండు వాక్యాల్లో చెప్పాలంటే, మరి అంటరానితనం గురించి ఆయన పడ్డ కష్టాలు ఈ దేశంలో ఏ ఒక్క వ్యక్తి కూడా పడలేదు. విషయం ఏంటంటే, ఆయన పుట్టిన కానుంచి చదువుకునేంత వరకు, గొప్పోడయ్యేంత వరకు కూడా ఈ యొక్క అవమానం అనేటువంటిది భరిస్తూనే వచ్చాడు. మరి స్కూల్కు వెళ్ళే టైంలో, స్కూల్కు వెళ్ళిన దగ్గర స్కూల్ లోపల కూర్చోకుండా బయట కూర్చొని విద్యను అభ్యసించడం, అదేవిధంగా స్కూల్లో మంచినీళ్ళు తాగడానికి కూడా అంబేద్కర్కు అవకాశం లేకుండా పోయింది. ఎందుకంటే దళితుడు అనేటువంటి ఒకే ఒక కారణం చేత ఆ స్కూళ్ళలో ఉన్నటువంటి మంచినీళ్ళను కూడా అగ్రవర్ణ వాళ్ళు స్కూళ్ళలో నీళ్లు కూడా తాగనీయలేదు. బయట కూర్చొని కనీసం ఆయన చెంబుతో పోసుకోనీయకుండా దోశలతోటి తాగేటువంటి పరిస్థితి ఆనాడు అంబేద్కర్ అవమానపడ్డాడు. ఆ విధంగా చదువుకునేటువంటి టైంలో కనీసం బయట ఉండి చదువుకున్నా కూడా ఒక లెక్క చేద్దామని బోర్డు దగ్గరికి పోతే ఆ బోర్డు వెనకాల మా యొక్క టిఫిన్ బాక్సులు ఉన్నాయి, నువ్వు దళితుని కాబట్టి బోర్డు దగ్గరకు వస్తే మలినం అయిపోతది, నువ్వు బోర్డు దగ్గర కూడా రావద్దని చెప్పి అక్కడ ఉన్నటువంటి విద్యార్థులు అంబేద్కర్ అవమానించడం జరిగింది. ఈ అన్ని అవమానాలు భరించి అయినా కూడా 1907లో మెట్రికులేషన్ అనేటువంటి ఆ యొక్క చదువును పూర్తి చేయడం జరిగింది. ఆ చదువు పూర్తి చేసిన తర్వాత అక్కడ ఉన్నటువంటి గ్రామస్తులు, ఆ కులంలో అప్పటి వరకు ఎవ్వరు కూడా అంత పెద్ద చదువు చదవలేదు. అంబేద్కర్ని అక్కడ ఉన్నటువంటి గ్రామస్తులు, మహార్ కులస్తులు అందరూ కూడా కలిసి పెద్ద గొప్ప కార్యక్రమం చేసి సన్మానం చేయడం జరిగింది. ఈ యొక్క విషయాలు, ఇంత మంచి చదువుతుండి ఈ అబ్బాయి ఎవరు, దళితుడు అయినా కూడా పర్వాలేదని చెప్పేసి అక్కడ ఉన్నటువంటి బరోడా మహారాజు షయాజీరావు అనేటువంటి ఆ యొక్క రాజు ఈయన యొక్క చదువును గుర్తించి 25 రూపాయల యొక్క స్కాలర్షిప్ తోటి విదేశాలకు వెళ్ళి చదువుకో బాబు, నువ్వు మంచిగా చదువుకో అని చెప్పేసి అక్కడ ఉన్నటువంటి రాజు ప్రోత్సహించడం జరిగింది. ఈ విధంగా అంబేద్కర్ గారు తన సొంత శక్తితోటి అనుభవిస్తూ, ఈ అన్ని బాధలు అనుభవిస్తూ చదువులు చదివి, మరి ఈ యొక్క చదువు అంతా కూడా నేను ఒక్కనే ఈ బాధలు పడితే మరి నా వెనకాల ఉన్నటువంటి సమాజం కూడా చాలా బాధపడతా ఉన్నది, నా వెనకాల ఇంకా చాలా వేల మంది కూడా ఇలాంటి సమస్యను అధిగమిస్తున్నారు అని చెప్పేసి ఆయన ఇంకా చదువు చదవాలని చెప్పేసి అమెరికాలోని కొలంబో యూనివర్సిటీలో పెద్ద చదువులు చదవడానికి అమెరికా వెళ్ళడం జరిగింది. అమెరికాలో చూసినట్లయితే అక్కడ ఇలాంటి కుల వ్యవస్థ లేదు. అమెరికాలో మనుషులందరూ సమానంగా ఎవరి పని వాళ్ళు చేసుకునేటట్టుగా ఉంది. మరి భారతదేశంకి వచ్చేసరికి ఈ కుల వ్యవస్థ అని చెప్పేసి అందరిని అంటరాని వాడు అని చెప్పేసి అన్ని చూస్తున్నారు. అమెరికాలో వేరే వేరే దేశాల్లో ఇలాంటి కుల వ్యవస్థ అనేటువంటిది లేదని చెప్పేసి అక్కడి నుంచి చదువు పూర్తి చేసుకొని భారతదేశం వచ్చిన తర్వాత మళ్ళీ ఈ అన్ని కూడా రూపుమాపాలంటే నేను ఏదో ఒక ప్రయత్నం చేయాలని చెప్పేసి మరి భారత రాజ్యాంగాన్ని రాసి, ఆ భారత రాజ్యాంగంలో ఈ నా యొక్క కుల వ్యవస్థ, నా దళితులు ఎవరు కూడా ఈ బాధలు పడొద్దు, వాళ్ళందరికీ సమాన అవకాశాలు కల్పించాలి, వాళ్ళందరూ కూడా మంచి స్థాయిలో ఉండాలని చెప్పేసి భారత రాజ్యాంగాన్ని రచించి ఆ రాజ్యాంగం ద్వారా నా పేదలందరూ కూడా ఫలాలు అందాలి అని చెప్పేసి ఈ విధమైనటువంటి ఆలోచనలు చేసి మనకి ఈరోజు భారత రాజ్యాంగాన్ని ఇచ్చాడు. అదేవిధంగా ఓటు హక్కు కూడా కల్పించాడు. మరి సామాన్య మానవుడి అత్యున్నత స్థాయికి, మామూలు మనిషిని ఉద్యోగం చేసుకునే అత్యున్నత ఉద్యోగ స్థాయికి, ఇలా సివిల్ సర్వీస్ అయితేంది, ఏ ఉద్యోగమైనా కూడా అందులో కూడా రిజర్వేషన్లు కల్పించి మనల్ని పై స్థాయికి తీసుకొచ్చినటువంటి ఘనత మన డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారిది. ఈ విధంగా చెప్పుకుంటూ పోతే అంబేద్కర్ గారు చేసిన సేవలు ఈ దేశానికి చాలా అమోఘం అన్నమాట. అంటే ఆయన చదివినటువంటి చదువు ఈ దేశంలో ఎవ్వరు కూడా చదవలేదు. కాబట్టి ఆయన స్ఫూర్తిగా తీసుకొని మన రాబో తరం ఉన్నటువంటి పిల్లలు కావచ్చు, మేము చదువుకున్నాం కాబట్టి ఆ మాత్రం మాకు ఈ నాలెడ్జ్ వచ్చి మేము తెలియజేస్తా ఉన్నాం. మరి చదువుకున్నటువంటి గ్రామాల్లో ఉన్నటువంటి యువకులు కావచ్చు, వాళ్ళ పిల్లలు కావచ్చు, అందరినీ కూడా చదువు వైపు మళ్ళిస్తే తప్ప ఈ లోకం అనేటువంటిది మారదు, ఈ యొక్క వ్యవస్థ అనేటువంటిది మారదు. ఎందుకంటే అంబేద్కర్ అంత పెద్ద చదువు చదివినా కూడా ఆ యొక్క బొంబాయి రాష్ట్రంలో, బొంబాయిలో ఆయన గది ఉండడానికి మీది ఏ కులం అని అంటే దళితులు కాబట్టి నీకు రూమ్ రెంట్ అని చెప్పేసినటువంటి పరిస్థితి ఆ విధంగా ఉండే. అంత పెద్ద గొప్ప చదువు చదివినా కూడా ఈనాటికి కూడా నల్గొండ పట్టణంలో కావచ్చు, ఈ దేశంలో కావచ్చు, మీది రూమ్ రెంట్ పోతే ఖచ్చితంగా మీది ఏ కులము, ఏం చేస్తారు అనేటువంటి పరిస్థితి అడిగేటువంటిది వస్తుంది. ఇంత చదువు చదివినా కూడా జనాలని చైతన్యం చేయవలసిన అవసరం ఉన్నది. కాబట్టి అంబేద్కర్ గారి యొక్క ఆలోచనలను, అంబేద్కర్ చదివినటువంటి చదువులతో పాటు ఇవన్నీ కూడా మన పిల్లలకు నేర్పించాలి, విషయాలన్నీ కూడా తెలియజేయాలి. చదువు ద్వారానే ఈ యొక్క సమాజం మారుతుంది అని చెప్పేసి మనం అందరం గమనించాలి. మనం చదువుకోకపోయినా మన పిల్లలైనా చదువుకుంటే ఖచ్చితంగా భవిష్యత్తులో బాగుపడతారని చెప్పేసి, ఆ రోజు అంబేద్కర్ చదివిండు కాబట్టి ఈ విధంగా ఉన్నాం, లేకపోతే మనం ఈ విధంగా ఉండేవాళ్ళం కాదని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తూ, మరి ఇంత మంచి అవకాశం మనకు అంబేద్కర్ గారు కల్పించినందుకు మరొకసారి అంబేద్కర్ గారికి 134వ జయంతి శుభాకాంక్షలు. జై భీమ్.
జై భీమ్.
రైట్.